హాయ్ హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు సెకండ్ మ్యాచ్ శ్రీలంక వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య మ్యాచ్లో బంగ్లాదేశ్ టూ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. క్లోజ్ వరకు అయితే తీసుకొచ్చారు శ్రీలంకన్ బౌలర్స్. సో మొత్తంగా శ్రీలంకకి వరుసపెట్టి రెండో ఓటమి అయితే నమోదైంది. సో మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక టూ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఆ టూ అప్డేట్స్ ఏంటంటే, కర్ణాటకలో మరొక స్టేడియాన్ని నిర్వహి నిర్ నిర్మించాలని బీసీసీఐ భావిస్తోంది. కర్ణాటకలోని మైసూర్ ప్రాంతంలో ఇరవై ఎకరాల భూమి తీసుకొని దాంట్లో స్టేడియం నిర్వహించాలని అయితే భావిస్తుంది. అయితే ఇది నెక్స్ట్ ఇయర్ ఎండింగ్ కల్లా ఈ స్టేడియం అయితే పూర్తవుతుందని కూడా స్పష్టం చేసింది. ఇది కర్ణాటక స్టేట్ క్రికెట్ అసోసియేషన్తో మాట్లాడిన తర్వాత ఈ నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. అదేవిధంగా న్యూజిలాండ్ ఉమెన్స్ క్రికెట్కి ఒక మంచి న్యూస్ అని చెప్పుకోవచ్చు. దాంట్లో two thousand thirteen and fourteen దాంట్లో న్యూజిలాండ్ మెన్స్ టీమ్కి హెడ్ కోచ్గా చేసినటువంటి ప్లేయర్ ఇప్పుడు ఉమెన్స్ క్రికెట్ టీంకి, న్యూజిలాండ్ ఉమెన్స్ క్రికెట్ టీంకి కోచ్గా వెళ్ళబోతున్నాడు, అంటే అసిస్టెంట్ కోచ్గా వెళ్ళబోతున్నాడు. సో మంచి మంచి ప్లేయర్స్ అయితే ఉన్నారు. అమేలియా కేర్ కానీ, అన్నారావు కానీ, లుజీవాంగ్ కానీ మంచి మంచి ప్లేయర్స్ అయితే ఉన్నారు. So all the best for New Zealand team. మంచి హిస్టరీస్ని క్రియేట్ చేయాలని అయితే ఆశిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు. సో మంచి స్టార్ట్ అయితే రాలేదు శ్రీలంకకి. ఇనిషియల్గా కుశల్ మెండిస్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత ఒకవైపు వికెట్లు పడుతున్నా కానీ పతుమ్ నిశంక మాత్రం ఒంటరి పోరాటం అయితే చేస్తూ వెళ్ళాడు. ఫార్టీ సెవెన్ ఆయన్నే టాప్ స్కోరర్ అని చెప్పుకోవచ్చు. సో మ్యాక్ష్యూస్, ఆ తర్వాత వనిందు మెండిస్, నెక్స్ట్ మిగతా వాళ్ళందరూ డబుల్ డిజిట్ స్కోర్ చేసినప్పటికీ ఎంతగా ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. సో వికెట్స్ కనుక చూస్తే పార్ట్నర్షిప్స్ అంటూ థర్టీ ట్వంటీ అలాగే నమోదయ్యాయి. అండ్ ముఖ్యంగా ఫోర్త్ వికెట్ పార్ట్నర్షిప్కి అయితే మంచి పార్ట్నర్షిప్ అయితే నమోదైంది. Dhananjay De Silva twenty one runs అయితే చేశాడు. పర్వాలేదన్న నాకైతే ఆడటం జరిగింది. మత పతుమ్ నిశంకతో కలిసి పార్ట్నర్షిప్ అయితే చేయడం జరిగింది. సో మొత్తంగా ముస్తాఫిజుర్ రెహమాన్కి మూడు వికెట్లు రాగా, రషీద్ హసన్కి మూడు వికెట్లు, తస్కిన్ అహ్మద్కి రెండు వికెట్లు అండ్ తమ్జిన్ హసన్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ ఫోర్ మాత్రమే ఇవ్వడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన బంగ్లాకి ఆదిలోనే గట్టి షాక్ అయితే తగిలింది. తమ్జిన్ హసన్ గోల్డెన్ డక్గా వెనుదిరగడం జరిగింది. కానీ సౌమ్య సర్కార్ సారీ సౌమ్య సర్కార్ త్వరగానే వెళ్ళిపోయాడు. తమ్జిన్ హసన్ ఒక టూ త్రీ రన్స్ ఇలా చేయడం అయితే జరిగింది. త్రీ వికెట్స్ పడ్డ తర్వాత హృదయ్ అండ్ లిటన్ దాస్ ఇద్దరు కలిసి సిక్స్టీ త్రీ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. ఈ పార్ట్నర్షిప్పే బంగ్లాదేశ్ని విజయ లక్ష్యం వైపు నడిపించిందని చెప్పుకోవచ్చు. Forty one runs forty runs వేసి హృదయ్ ఎప్పుడైతే అవుట్ అయ్యాడో మళ్ళీ వికెట్ల పతనం అయితే మొదలైంది అని చెప్పుకోవచ్చు. శ్రీలంక బౌలర్స్ అయితే కట్టుదిట్టంగా బౌలింగ్ చేశారు, కానీ ఎక్స్ట్రాస్ని నియంత్రించుకోలేకపోయారు. వాళ్ళు ఎక్స్ట్రాస్ చాలా ఘోరంగా ఇవ్వడం జరిగింది. థర్టీన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. నో బాల్స్, వైడ్స్ వైడ్స్ ఎక్కువ వచ్చాయి. సో వనిందు హసరంగా, నువాన్ తుషారాకి మూడు వికెట్లు రాగా మహేష్ తీక్షణకి అండ్ ధనంజయ్ డిసిల్వాకి ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ఇక player of the match award అయితే రషీద్ హసన్ని వరించింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇక ఈరోజు నైట్ మ్యాచెస్ రెండు ఉన్నాయి. ఫస్ట్ మ్యాచ్ వచ్చేసి నెదర్లాండ్స్ వర్సెస్ సౌత్ ఆఫ్రికా, ఇది ఎయిట్ ఎయిట్కి స్టార్ట్ అవుతుంది. అలాగే టెన్కి వచ్చేసి New Zealand sorry England versus Australia మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఈ రెండు మ్యాచెస్ ఎవరిని విజయం వరిస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఈసారి చిన్న టీమ్స్ డామినేషన్ అయితే చాలా కొనసాగుతుంది. మొన్నే అమెరికా పాకిస్తాన్కి షాక్ ఇవ్వగా ఈరోజు బంగ్లాదేశ్ సారీ న్యూజిలాండ్ ఆఫ్ఘనిస్తాన్ని ఆఫ్ఘనిస్తాన్ని న్యూజిలాండ్కి అప్సెట్ చేసింది. సో అప్సెట్స్ పరంపర అయితే కొనసాగుతుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.